Welcome to local boy Raju YouTube channel. మనం ముందుకు వచ్చేసి ఇప్పుడు ఆల్టో 800 వచ్చిందండి. బండి ఒకసారి మీరు దగ్గరికి వచ్చి చూసుకున్నట్టయితే బండి టోటల్ ఒరిజినల్గానే ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 2019 సారీ 1999 మోడల్ అండి. బండి మనకు పేపర్ వ్యాలిడిటీ ఇయర్ అయిపోయింది. వైపర్ కండిషన్ కానీ, టైర్ల కండిషన్ కానీ, ఇంజన్ కండిషన్ కానీ టోటల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నదండి బండి. మనకు మీరు ఇప్పుడు బండి తీసుకున్నట్టయితే నార్మల్గా మీరు బండి జనరల్ సర్వీస్ తప్ప ఈ బండికి చేపించుకునే పనులు మట్టుకి ఎలాంటివి కూడా లేవు. మీరు టోటల్ ఒరిజినల్గా చూసుకోండి. ఎక్కడ రస్ట్ కానీ, మీకు ఎక్కడ పెయింటింగ్ కానీ, డెంటింగ్ కానీ ఎక్కడ కూడా కాలేదు. నార్మల్గా అంటే ఇక 1919 మోడల్ కాబట్టి అక్కడిక్కడ నార్మల్గా టచ్అప్లు అయి ఉంటాయి కావచ్చు, కానీ అంతేగాని టోటల్ ఒరిజినల్ బాడీ షోరూమ్తో వచ్చిన బండే అండి. సింగిల్ హ్యాండ్ వెహికలే. ఫస్ట్ నుంచి ఆ ఇయర్లో తీసుకున్న ఓనర్ దగ్గర నుంచి ఇప్పుడు అమ్మే ఓనర్ మొత్తం టోటల్ సింగిల్ ఒక్కడే అండి. బండి సెంట్రల్ లాకింగ్ ఉంది కానీ ప్రజెంట్ పెట్టించుకోలేదు అన్న. మనం నార్మల్గా పెట్టుకుంటేనైతే బాగుంటుంది. ఇప్పుడు మనం ఒకసారి లోపలికి వచ్చి ఇంటీరియర్ చూసుకుందామండి. బండి ఒకసారి లోపల రండి. ఇప్పుడు డాష్ బోర్డ్ వచ్చేసి టోటల్ అంటే టోటల్ షోరూమ్ నుంచి వెళ్ళి వస్తే ఎలా ఉంటుందో అలానే మెయింటైన్ చేసింది కస్టమరు. బండి టోటల్ రీడింగ్ వచ్చేసి కరెక్ట్గా కనబడడం లేదు, బట్ నార్మల్ అయితే ఒక 35,000 కిలోమీటర్స్ అయితే చూపెడుతుంది. ఇంకా మనం సీటింగ్ కానీ మ్యాటింగ్ కానీ ఒకసారి బ్యాక్ సీట్ చూసుకోండి. బ్యాక్ సీట్ చూసుకున్నట్టయితే మొత్తం లేదా సీటింగ్ కూడా బాగానే ఉంది. స్టీరింగ్ కంట్రోలర్ కానీ మొత్తం పవర్ స్టీరింగ్ కానీ టోటల్ ఒరిజినల్గానే ఉంది బండి. నార్మల్గా అన్న బ్లాక్ ఫిలిం వేసుకున్నాడు కొంచెం చల్లగా ఉండడం కోసం. మ్యాటింగ్ కూడా బాగానే ఉంది. మనకు స్టెప్పింగ్ టైర్ కూడా ఉన్నదండి. టైర్ల కండిషన్ వచ్చేసి ఒక 80% ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా బాగానే ఉంది. ప్రజెంట్ మీరు చేయించుకోవాలంటే ఓన్లీ జనరల్ సర్వీస్ మాత్రమే. ఈ బండి అన్న మనకు ఈ బండి అన్న రేట్ వచ్చేసి మనకు 45,000 చెప్తుండు. కాకపోతే మీరు వచ్చి బండి కండిషన్ చూసుకున్నాక నెగోషియబుల్ చేస్తాం. బండి ఓనర్ నెంబర్ మన కింద ఇస్తామండి, కింద రోల్ చేస్తాం. ఆయనకు ఒకసారి ఫోన్ చేసుకొని మీరు బండి మొత్తం ఆల్ టోటల్ డీటెయిల్స్ కనుక్కోండి. పేపర్లు అయినా ఏదైనా అన్ని రకాలు చూసుకొని తీసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి ఇంజన్ బానెట్ ఓపెన్ చేసి చూసుకుందామండి. ఒకసారి బానెట్ ఓపెన్, ఇప్పుడు మనం బానెట్ ఓపెన్ చేసుకొని చూసుకున్నట్టయితే చూడండి ఒకసారి, ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ గ్రీసులు కానీ ఎలాంటి అయితే మనకు కనబడడం లేదు. బండి బ్యాటరీ వచ్చేసి కూడా న్యూ బ్యాటరీ, అంటే మంచి బ్యాటరీనే ఉంది ప్రజెంట్. చూసుకోండి ఒకసారి మీరు సైడ్లకు కానీ ఏదైనా ఎక్కడైనా టచ్అప్లు అయినాయో మొత్తం చూసుకోండి. బండి ఇంజన్ బీటింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీరు అంతే బండి తీసుకుంటే only normal general checkup, general checking అంటే నార్మల్ జనరల్ సర్వీస్ కాకుండా మీరు అదర్వైజ్ ఏం చేసుకోవాల్సిన ప్రాబ్లం పని అయితే లేదు. బండి 2019, సారీ 1999 మోడల్. బండి రేట్ వచ్చే 35,000 కిలోమీటర్లు తిరిగింది. బండి రేట్ వచ్చేసి మనకు అన్న 45,000 చెప్తుండు. బండి ఓనరు నరేందర్ ఈయన పేరు, అడ్రస్, సెల్ నెంబర్ మొత్తం మా యూట్యూబ్ ఛానల్లో పెడతాం. చూసుకొని వచ్చి బండి కండిషన్ చూసుకొని రేట్ మాట్లాడుకోండి, నెగోషియబుల్ అవుతుంది. ధన్యవాదములు.